భగత్ సింగ్ కాలనీ వాసులకు శాశ్వత పట్టాలు పంపిణీ చేసిన మంత్రి నారాయణ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి హర్షం వ్యక్తం చేస్తున్న ప్రజలు. నెల్లూరులోని భగత్ సింగ్ కాలనీ వాసుల ముప్పై సంవత్సరాల కల మంత్రి నారాయణ, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో నెరవేరిందని భగత్ సింగ్ కాలనీ వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రాఖీ పండుగ పురస్కరించుకుని అక్క చెల్లెళ్లకు బహుమతిగా ఇల్లు పట్టాలు పంపిణీ చేశారని మహిళలు ఆనందం వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఆనంద్తో శాశ్వతాల పట్టాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ గత ప్రభుత్వం నీల పట్టాలు పేపర్పై ఇచ్చారని, వాటి ద్వారా ఏ ఉపయోగం లేదని మంత్రి నారాయణ అన్నారు. ఎన్నికల ప్రచారంలో శాశ్వత ఇంటి పట్టాలు కావాలని ప్రజలు ఆకాంక్షను వారికి శాశ్వత ఇల్లు పట్టాలను అందజేస్తున్నామని వారు తెలిపారు. ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, జిల్లా collector Anand Abdul Aziz, NUDA chairman Srinivasulu Reddy, మిగతా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ పాల్గొనటం, వారి సమక్షంలో శాశ్వత ఇంటి పట్టాలు అందజేయడం సంతోషంగా ఉందని తెలిపారు. పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని ఉద్దేశించి వీడియో కాన్ఫరెన్స్ లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యవేక్షించారు.
మీరు వారిద్దరితో ఇంటరాక్ట్.
సహచర మంత్రివర్గ సభ్యులు నారాయణ గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు, స్టేట్ వక్ఫ్ బోర్డు అధ్యక్షుడు అజీజ్ గారు, urban development authority chairman Srinivasa Reddy గారు, జిల్లా కలెక్టర్ గారు, అదే మరి అటువంటి పెద్దలందరికీ ఈరోజు నెల్లూరు భగత్ సింగ్ కాలనీలో ఏడు వందల ముప్పై మూడు మందికి పట్టాలు ఆరు వందల ముప్పై మూడు మందికి పట్టాలు ఇచ్చే సందర్భంలో సమావేశమైనటువంటి సోదరి సోదరులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఈరోజు నేను పాడేరుకి వెళ్ళి ఒక గిరిజన ప్రాంతంలో World try tribal international day ఒకటి సెలబ్రేట్ చేసి అక్కడి నుంచి వచ్చాను. ఈరోజు రాఖీ పండుగ కూడా. రాఖీ పండుగ అంటే అన్నదమ్ము అన్న చెల్లెళ్ళ తమ్ముడు అన్న యొక్క అనుబంధాన్ని తెలియజేసే పండుగ, రక్షణగా ఉండే పండుగ. అలాంటి పండుగ సందర్భంగా కొన్ని ఆరు వందల ముప్పై మూడు మంది మహిళలకు ఈరోజు ఒక ముఖ్యమంత్రిగా నేను ఇది అసాధ్యం అనుకున్న దాన్ని సాధ్యం చేసి మీకు అందరికీ పట్టాలు ఇచ్చాను. దీనికి చాలా ఆనందంగా ఉంది. ఒక పవిత్రమైన రోజున మీకు ఈ పట్టాలు ఇవ్వడం నా అదృష్టంగా నేను భావిస్తున్నానని ఆ కొండే అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, పేదల సంక్షేమం కోసం, పేదల అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తున్నాం. నేను ఆ రోజు ఎన్నికల కంటే ముందు ఒక మాట చెప్పాను. సూపర్ సిక్స్ ఉంది, సూపర్ సిక్స్ను అమలు చేస్తామని ఆ రోజు చెప్పాను. ఈరోజు మీరు చూస్తే ఒకప్పుడు మూడు వేల రూపాయలు పింఛను వచ్చేది. ఆ మూడు వేలు కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చాలామంది ఉన్నారు. మొట్టమొదటిసారిగా పేదలకు పింఛను ఇవ్వాలని నిర్ణయించింది నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండి ముప్పై ఐదు రూపాయలతో. తర్వాత నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని డెబ్బై ఐదు రూపాయలు చేశాను. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయినప్పుడు అది రెండు వందల రూపాయలు ఉంటే ఒకేసారి వెయ్యి చేశాను, మళ్ళా వెయ్యిని రెండు వేలు చేశాను. అంటే పది రెట్లు ఒకేసారి రెండు వందల నుంచి రెండు వేల రూపాయలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అది కాకుండా మళ్ళీ ఒకసారి మీరు ఆలోచిస్తే నేను ముఖ్యమంత్రి అవుతానే మూడు వేలు ఉంటే ఒకేసారి నాలుగు వేలు చేశాం. అంత మునుపున్న ప్రభుత్వం మాటలు చెప్పింది. అదే సమయంలో మీరు చూసినప్పుడు ఐదేళ్లు తీసుకున్నారు రెండు వందల రూపాయలు రెండు వందల రూపాయలు ఇక్కడ పెంచి. కానీ నేను మీకు ఇచ్చిన హామీ ఏప్రిల్ నుంచి ఇస్తాను, పెంచిన పింఛను కూడా ఇస్తానని చెప్పాను. ఏప్రిల్ నుంచి పెంచిన పింఛను అందరికి ఇచ్చింది ఈ ఎన్డీఏ ప్రభుత్వం. మామూలుగా భారతదేశంలో చాలా రాష్ట్రాలు ఉన్నాయి. అన్ని రాష్ట్రాల్లో కూడా మీరు చూస్తే వెయ్యి రూపాయలు పదిహేను రూపాయలు ఇస్తారు. మనం అటు కాకుండా పేదలందరికీ, వృద్ధులకి, వితంతువులకి అందరికీ నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాం. అదే సమయంలో దివ్యాంగులు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ ఆరు వేల రూపాయలు ఇస్తున్నాం. ఒకప్పుడు ఐదు వందల నుంచి రెండు వేలు మూడు వేలు చేశాను, మళ్ళీ మూడు వేల నుంచి నేనే ఆరు వేలు చేశాను. అనంటే అంటే దివ్యాంగులకు ఐదు వందల నుంచి పన్నెండు వందలకు పన్నెండు వేలకు పెంచిన పన్నెండు వందలకు సారీ పన్నెండు రెట్లు పెంచి ఆరు వేలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు కొంతమంది ఉంటారు దురదృష్టం, కిడ్నీ పేషెంట్లు ఉంటారు, లేకపోతే కొంతమంది డయాలసిస్ తీసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ పదివేల రూపాయలు పింఛను ఇస్తున్నాం. ఇంకొక పక్కన కొంతమంది బెడ్కే పరిమితమై ఇంట్లో వాళ్ళు కూడా వాళ్ళకి సేవలు చేయాల్సి వస్తూ ఉంది. వాళ్ళని ఐడెంటిఫై చేసి పదహైదు వేల రూపాయలు ఇస్తున్నాం. ఈ విధంగా మీరు చూస్తే అరవై నాలుగు లక్షల మందికి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఈ పేదలకు పింఛన్లు ఇచ్చే ఏకైక పార్టీ భారతదేశంలో ఎన్డీఏ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎంత డబ్బులైనా పర్వాలేదు, కానీ పేదవాళ్ళకు అండగా ఉండాలని ఇచ్చాం. ఇప్పుడే ఆడబిడ్డలు చెప్పారు, తల్లికి వందనం. నేను ఆ రోజు హామీ ఇచ్చాను, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తామని చెప్పాను. మాట నిలబెట్టుకున్నాం. కొన్ని కుటుంబాల్లో ఏడు మంది ఎనిమిది మంది ఉంటే కూడా ఏడు మంది అంటే లక్ష ఐదు వేలు అవుతుంది. లక్ష ఐదు వేలు కూడా ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను, ఎన్డీఏ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇదే కాకుండా అన్న క్యాంటీన్లు పెట్టాం. అదే మాదిరి రైతుల కోసం అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయలు, ఆరు వేలు కేంద్రం వేసి మనం పద్నాలుగు వేలు ఇస్తున్నాం. మొదటి విడతగా ఐదు వేలు వేసాం, ఇంకో రెండు విడతల్లో మొత్తం ఇస్తాం. ఇదే కాకుండా రేపటి నుంచి ఆడబిడ్డలందరికీ వంట గ్యాస్ నేనే మీకు సిలిండర్లు ఇచ్చాను. ఈరోజు మళ్ళా మీ అందరికీ వంట గ్యాస్ ఉచితంగా మూడు సిలిండర్లు ఇస్తున్నాం. దీనికి కూడా చాలా మందికి ఇప్పటికే శాంక్షన్ అందరూ తీసుకుంటున్నారు. ఇంకొక పక్కన ఆగస్టు పదహైదు నుంచి ఎక్కడికి వెళ్ళాలన్న ఆడబిడ్డలకి ఏమాత్రం ఖర్చు లేకుండా ఉచిత ప్రయాణ సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తున్నామని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రభుత్వం పేదల్ని ఏ విధంగా ఆదుకుంటుంది, పేదలకు భారం ఏ విధంగా తగ్గిస్తుంది. కొన్ని వర్గాల్లో మీరు ఇంకో పక్కన చూస్తే పేదవాళ్ళకందరికీ అంటే ఎస్సీలకు, ఎస్టీలకు ఇలాంటి వాళ్ళకి దగ్గర దగ్గర ఇంటిపైనే కరెంట్ ఉత్పత్తి చేసుకున్నట్టుగా రెండు కిలో వాట్లు అంటే రెండు వందల నలభై యూనిట్ల వరకు కరెంట్ ఉత్పత్తి చేసుకోవడానికి ఉచితంగా ఏర్పాటు చేస్తున్నాం. ఇది కాకుండా మైనార్టీలు కానీ లేకపోతే అగ్రవర్ణాలు కానీ బీసీలకు కానీ దగ్గర దగ్గర డెబ్బై డెబ్బై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ ఇచ్చి మూడు కిలో వాట్ల వరకు ఉత్పత్తి చేసుకునే ఏర్పాటు కూడా చేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు చేసి ఎక్కడికక్కడ మీ ఖర్చులు తగ్గించడం, మీ ఆదాయాన్ని పెంచడం, మీకు మెరుగైన జీవన ప్రమాణాలు ఇప్పించాలని ముందుకు పోతున్నాం. ఇంకొక పక్కన మీరు చూస్తే ఇప్పుడు కొత్తగా ఒక కార్యక్రమాన్ని పీ ఫోర్ అని తీసుకొచ్చాం. ప్రభుత్వం ఇచ్చేది ఇస్తాం, అంతేకాకుండా మీ ఆదాయాన్ని పెంచే మార్గం, మీరు మీ కుటుంబం బాగుండాలంటే ఏం చేయాలని ఆలోచించడానికి ప్రభుత్వం, ప్రైవేట్, అదే సమయంలో ప్రజలు భాగస్వామితో ఒక ఒప్పంద మార్గం చేసి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇప్పటికే మీరు చూస్తే పదకొండు లక్షల మందిని డబ్బులుండే వాళ్ళందరూ సహాయం చేస్తామని ముందుకు వచ్చారు. వాళ్ళ పేరు మార్గదర్శన పెట్టాం. అవసరమైన కుటుంబాలను బంగారు కుటుంబాలను పెట్టాం. ఈ కార్యక్రమాన్ని కూడా రేపు ఆగస్టు పదహైదుకి పదహైదు లక్షలు చేయాలని పంతొమ్మిదిన లాంచ్ చేస్తున్నాం. నా ఆలోచన ఒకటే, రెండు వేల ఇరవై తొమ్మిదికి పేదరికం లేని సమాజం నేను ఒక లక్ష్యంగా పెట్టుకున్నాను. ఆ తర్వాత ఆర్థిక అసమానతలు తగ్గిస్తూ పేదలకు కూడా అన్ని విధాల జీవన ప్రమాణాలు పెరగాలి. మీ ఆరోగ్యం బాగుండాలి, మీ కుటుంబం బాగుండాలి, మీకు చిన్న ఇబ్బందులు లేకుండా ఉండే పరిస్థితి తేవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇక్కడ నారాయణ గారు మొన్న క్యాబినెట్లో తీసుకొచ్చి ఇక్కడ దగ్గర దగ్గర ముప్పై ఆరు ఎకరాలు భూమి ఉంది. దగ్గర దగ్గర పన్నెండు పద్నాలుగు వందల మంది ఇక్కడ ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నారు. పంతొమ్మిది కంటే ముందు మీకు నీళ్లు ఇచ్చాం, కరెంట్ ఇచ్చాం, రోడ్లు వేశారు, వీధి లైట్లు ఏర్పాటు చేశారు. అదే మరి ఎక్కడెక్కడ మురుగు కాలువలు కూడా కొన్ని రిపేర్లు అవన్నీ చేశారు. కానీ మీకు ఇంటి జాగాలు ఇస్తామని మోసం చేశారు. కానీ ఇంటి జాగాలు ఇవ్వకుండా చల్లని కాగితాలు ఇచ్చారు. దానివల్ల మీరు ఈ రోజంతా మళ్ళా నారాయణ గారు అడిగారు, మొన్న క్యాబినెట్ కూడా తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఈ పేదవాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉంటే అన్ని పరిష్కారం చేయాలనుకుంటున్నాను. ఎన్నో సంవత్సరాలుగా మీరు ఇల్లు కట్టుకున్నారు, ఆ ఇంటికి పట్టా లేదు. దీనివల్ల మీరు ఎక్కడ డబ్బులు తీసుకోవాలన్నా లేకపోతే ఈ ఈ ఇల్లు రేపు రాబోయే రోజుల్లో ఎవరో వచ్చి బెదిరిస్తే మీరు భయపడే పరిస్థితి వస్తూ ఉంది. అందుకే నేను ఇది ఒక ఉద్యమంగా తీసుకున్నాం. అందరు ఎమ్మెల్యేలకు ఆదేశాలు ఇచ్చాం, ముందుకొచ్చి ఈ పేదవాళ్ళు ఎక్కడైనా సరే ఇలాంటి ప్రభుత్వ స్థలాల్లో ఉంటే ఇరవై ముప్పై సంవత్సరాల్లో ఉంటే అలాంటి వాళ్ళందరూ రెగ్యులరైజ్ చేసే బాధ్యత అప్పచెప్పాను. ఆ బాధ్యతను సమర్థవంతంగా నారాయణ గారు నిర్వహిస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. నేను ఒకటే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్న, ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉన్నాం. ప్రతి ఒక్కరికి పట్టణ ప్రాంతాల్లో అయితే రెండు సెంట్లు, ప్రభుత్వం అదే మరి గ్రామీణ ప్రాంతాలు అయితే మూడు సెంట్లు ఇల్లు నిర్మాణం చేసి ఇవ్వడం ఇది ఒక యజ్ఞంగా పెట్టుకున్నాం. రెండు వేల ఇరవై తొమ్మిదికి రాష్ట్రంలో అందరికీ ఇండ్లు ఉండాలని, అందరికీ ఇంటి జాగా ఉండాలని ఒక నిర్దిష్టమైన ఆలోచనతో ముందుకు పోతున్నాం. దీన్ని కూడా జయప్రదం చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇవన్నీ కూడా మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది. మేము ఆ రోజు మీరు చూస్తే నెల్లూరులోని దగ్గర దగ్గర పది పదహైదు వేల ఇండ్లు టిడ్కో కింద కట్టాం, మంచి ఇండ్లు కట్టాం, నివాస యోగ్యమైన ఇండ్లు కట్టాం. ఆ ఇల్లు పేదవాడికి ఆస్తిగా మారాలని చెప్పి ఆలోచించాం. అవన్నీ కూడా చెడగొట్టారు, విధ్వంసం చేశారు. ఈరోజు మళ్ళీ అవన్నీ కూడా కట్టాలంటే చాలా సమస్యలు వచ్చాయి. అవన్నీ కూడా పరిష్కారం చేసి తొందరలోనే మీకు అవన్నీ అప్పచెప్పే విధంగా ఉండే ప్రజలు ఎవరైతే ఉన్నారో నిజమైన బెనిఫిట్స్ ఇచ్చే పరిస్థితి తీసుకొస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక మంచి కార్యక్రమం, చాలా సంతోషం. నేరుగా రాలేకపోయినా వర్చువల్గా మీ అందరితో మాట్లాడే అవకాశం వచ్చింది. దీనికి మనస్ఫూర్తిగా మీ అందరిని అభినందిస్తూ, మీరు రాబోయే రోజుల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీ సొంత ఇల్లు కల నెరవేర్చాలనే ఆనందం నాకుంది. దీనికి మీరందరూ, మీరు మీ కుటుంబం ఆనందంగా ఉండేట్టుగా ఇంకా అనేక కార్యక్రమాలు చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మిమ్మల్ని అందరినీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై జన్మభూమి.
సార్ చదువుకుంటానంటే మటుకు ఖచ్చితంగా చదివిస్తాం సార్.
చెప్పాలమ్మా, వాళ్ళు కూడా మీరంతా కూడా కొంచెం స్ఫూర్తినివ్వాలి. పిల్ల చిన్నప్పుడు తెలియదు, పెద్దలు చెప్పాలి, మీలాంటి వాళ్ళు చెప్పి పిల్లల్ని ప్రయోజకులు చేయాలి
సరే సార్, చ చదివిస్తాను సార్ ఖచ్చితంగా, మీరు చెప్పారు కాబట్టి.
వాళ్ళ భవిష్యత్తు కోసం. Thank you, thank you, thank you.
Thank you sir.
నమస్కారాలండి. ఈరోజు భగత్ సింగ్ కాలనీలో ఆరు వందల ముప్పై మూడు మందికి పట్టాలు ఇవ్వటం జరిగింది. మొత్తం పద్నాలుగు వందల ముప్పై తొమ్మిది మందికి తయారు చేశారు, శాంక్షన్ చేశారు క్యాబినెట్. అందులో అధికారులని, కలెక్టర్ గారిని చాలా తరువుగా వెరిఫై చేసి అన్ని పారామీటర్స్ చూడమన్నాను. ఈ రోజుకి నిన్న సాయంకాలానికి ఆరు వందల ముప్పై మూడు రెడీ అయినాయి సార్. మిగతావి మరొక నెలలో వెరిఫై చేస్తామన్నారు. ఈ ఆరు వందల ముప్పై మూడు ఈరోజు మీకు అందరికీ తెలిసిందే రాఖీ పౌర్ణమి. ఇది మహిళలు యాక్చువల్గా అన్నదమ్ములకి వాళ్ళకి రాఖీ కట్టే పండగ. ఈరోజు వస్తామనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారికి చెప్పాను. ముఖ్యమంత్రి గారు పాడేరు పోయి ఇప్పుడే పాడేరు నుంచి వచ్చారు. అయితే పాడేరులో ప్రోగ్రాం అంటే వల్ల వర్చువల్గా వస్తానన్నారు. ఇప్పుడు వర్చువల్గా వచ్చి యాక్చువల్గా ఆయన సమక్షంలో ఈరోజు ఒకేసారి ఒకే సెకండ్లో ఒకే సెకండ్లో ఆరు వందల ముప్పై మూడు మందికి పట్టాలు ఇచ్చాం ఒకే సెకండ్లో. అది ఎలా అంటే వేమిరెడ్డి పట్టాభిరెడ్డి గారిని ఒకరికి ఇచ్చారు, నేను ఒకరికి ఇచ్చాను. అదేవిధంగా అధికారులను యాక్చువల్గా అధికారులు పక్కన ఎవరికైతే బెనిఫిషరీస్ ఉన్నారో పట్టాలు రావాలో ప్రతి అధికారి పక్కన ఒక పట్టా రావాల్సిన వాళ్ళని కూర్చొని పెట్టాము. ముఖ్యమంత్రి గారు అక్కడి నుంచి యాక్చువల్గా వర్చువల్లో ఉండంగానే వారి సమక్షంలోనే నేను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, అదేవిధంగా అధికారులందరూ ఒకే క్షణంలో ఒక సెకండ్లో ఒక సెకండ్లో ఆరు వందల ముప్పై మూడు మందికి పట్టాలు ఇచ్చాం. నిజంగా నాకెంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఎలక్షన్స్కి ముందు మాట ఇచ్చా, మాట తప్పకుండా ఇటువంటి సమస్యని ముప్పై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల సమస్య. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మంత్రిని, ఇక్కడ రోడ్లు వేసా, డ్రైన్స్ వేసాము, వాటర్ అన్ని కనెక్షన్స్ ఇచ్చాం. ఆ రోజు దెబ్బలు దెబ్బలుగా ఉండింది, అలాంటి దాన్ని చేసాం. అయితే పట్టాల విషయం వచ్చేళ్ళకే గత ప్రభుత్వం ప్రతి ఒక్కరికి ఎలక్షన్స్కి మూడు నెలల ముందు ఒక కాగితం ఇచ్చింది, ఇది పట్టా అని చెప్పింది. వాళ్ళు బ్యాంకులకు పోతే ఇది పట్టా కాదమ్మా, ఇది చెల్లదు, దొంగ పట్టా, అంటే ఎలక్షన్ అప్పుడు నన్ను అడిగారు, మాట ఇచ్చాను, మాట ప్రకారం చేశాం. ఖచ్చితంగా నెల్లూరు ప్రజలకి ఎలక్షన్స్ ముందు ఏ మాట ఇచ్చామో తూచా తప్పకుండా చేస్తాను, మరొకసారి తెలియజేస్తున్నాను. ఇలాంటి పట్టాలు నెల్లూరులో ఎక్కడ ఇవ్వాల్సున్నా అవన్నీ స్టడీ చేయమని ఆల్రెడీ కలెక్టర్ గారికి, జేసీ గారికి, ఎంఆర్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. రాబోయే రెండు మూడు నెలల్లో ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయని ఐడెంటిఫై చేసి ఎక్కడైతే మనం పట్టాలు ఇవ్వగలమో అవన్నీ ఇస్తామని చెప్పాను. ఒక్క work board work board lands మాత్రం కోర్టు సమస్యలలో చేయలేము. ఎండోమెంట్స్ కూడా కోర్టు యొక్క ఇది ఉంది, అంటే రైల్వేస్, ఈ మూడు తప్ప మిగతా ఏదున్నా అవి పరిశీలించి పట్టాలు ఇవ్వటం జరుగుతుంది. మాట తప్ప తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం అంటే మాట తప్పని ప్రభుత్వం, చెప్పింది చేస్తానని నిదర్శనం ఇదే. Thank you.